మార్నింగ్ నన్ను దీక్ష మొదలు పెట్టకముందే పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేసి ఔటర్ రింగ్ రోడ్ అవతలో ఉన్నటువంటి మహేశ్వరం పోలీస్ స్టేషన్కి తరలించారు. కానీ మీడియాలో వచ్చినటువంటి కథనాలు, అరెస్టు వార్తలు, విద్యార్థులు స్పందించి చైతన్యపూరి పోలీస్ స్టేషన్ ముట్టడించడం, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు స్పందించిన నేపథ్యంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం చెప్పుకుంటున్న కాంగ్రెస్ పర్మిషన్ కూడా ఇవ్వని నేపథ్యంలో విద్యార్థుల ఒత్తిడి, మీడియాలో వచ్చిన కథనాల కారణంగా మళ్ళీ పోలీసులే ఇంటి దగ్గర జాగ్రత్తగా దించిపోవడం జరిగింది. ప్రస్తుతం నేను ఇంట్లో ఉన్నాను. ఇంట్లోనే ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాను. ఈ దీక్ష ఎన్ని రోజులైనా కొనసాగుతుంది, ఇంట్లోనే కొనసాగుతుంది. నేను ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు, శాంతి భద్రతలకు కూడా నేను ఆటంకం కలిగించడం లేదు. పోరాటం మాత్రం కొనసాగుతుంది. ముఖ్యంగా గురుకుల వాళ్ళకి ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఆగమాగం పరీక్షలన్నీ ఆగమాగం పెట్టిరు, తొందరగా పెట్టిరు, మూడు జిల్లాలో పెట్టిరు. చివరికి వాళ్ళకు నియామక పత్రాల విషయంలో కూడా, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ఇచ్చే విషయంలో కూడా గందరగోళాన్ని క్రియేట్ చేసి ఒక్కసారిగా నాలుగు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రక్రియను కొనసాగించి ఒక్కొక్కరికి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి, మూడు ఉద్యోగాలు వచ్చినాయి, రెండు ఉద్యోగాలు వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఆ మిగిలిపోయినటువంటి మూడు వేల రెండు వందలకు పైన ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం కూడా ఆగకుండా మూడు వేల రెండు వందలు మొత్తంగా తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు నింపాల్సిందే. నింపే వరకు అశోక్ సార్ యొక్క ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుంది. మళ్ళీ ప్రక్రియను మొదలుపెట్టండి. మొదలుపెట్టి డిఎల్ ఇచ్చేసి, జేఎల్ ఇచ్చేసి, పీజీటీ ఇచ్చేసి టీజీటీ ఇవ్వాల్సిందే. మీరు కౌన్సిలింగ్ అనే ఒక ప్రక్రియను కనుక కొనసాగిస్తే, కౌన్సిలింగ్ని కొనసాగిస్తే తొమ్మిది వేల రెండు వందల పది మంది కౌన్సిలింగ్ పెట్టండి. కౌన్సిలింగ్ పెడితే డిఎల్ వారు డిఎల్ జాయిన్ అవుతారు, జేఎల్ వారు జేఎల్ జాయిన్ అవుతారు, పీజీటీ వాళ్ళు పీజీటీ జాయిన్ అవుతారు.
టీజీటీ వాళ్ళు టీజీటీ జాయిన్ అవుతారు, ఒక్క పోస్టు కూడా మిగలదు. కాబట్టి వన్ is to టూలో ఉన్నటువంటి ఒక్క మార్కుతో కోల్పోయేటటువంటి బాధితులందరికీ న్యాయం జరుగుతుంది. ఆ బాధితుల పక్షాన నేను దీక్షలో ఉన్న మీకు న్యాయం జరిగే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది వారం రోజులైనా పది రోజులైనా నా దీక్ష కొనసాగుతుంది, ఆపే ప్రసక్తి లేదు. ప్రభుత్వంకి వెళ్ళి అధికారికంగా ఉత్తర్వులు వచ్చే వరకు ఇది కొనసాగుతుంది. గ్రూప్ టూలో కూడా గ్రూప్ టూలో కూడా కేవలం అవే పోస్టులతో, గ్రూప్ థర్డ్ అదే పోస్టులతో ఇవాళ ఉద్యోగాలు ఇచ్చారు, సారీ డేట్లు ఇచ్చారు. మీ గవర్నమెంట్ ఏమని చెప్పింది? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. నిరుద్యోగులు వాయిదాలు పడి గత పేపర్లో లీకేజీల భయంతో రాయమని మొండికేసి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసిన తర్వాత మాకు పోస్టులు పెరుగుతాయని వెయ్యి కండ్లతో ఎదురు చూస్తే ఒక్క పోస్టు పెంచలే మీరు. ఒక్క పోస్టు పెంచలేని మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే ఎట్ట నమ్మాలా? ఫస్ట్ మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని నమ్మకం మాకు కలగాలంటే గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచండి, గ్రూప్ థర్డ్లో మూడు వేల పోస్టులు పెంచండి. పెంచితేనే మీరు నిజంగా ఇయర్ క్యాలెండర్ ఇచ్చినట్టు, పెంచితేనే మీరు ఎన్నికల్లో మీరు ఏ విధంగా అయితే పేర్కొన్న ఒక నోటీస్ బోర్డు లాగా పేర్కొన్నారు, మీకు మేనిఫెస్టోలో క్లియర్గా పేర్కొన్నారు. కానీ ఇప్పటి వరకు మీరు ఇచ్చిన ఉద్యోగాలన్నీ కూడా ఏ ఉద్యోగాలంటే గత ప్రభుత్వం యొక్క ఉద్యోగాలు. మీరు ఇంతవరకు ఒక్క ఒక్కటంటే ఒక్క ఉద్యోగం కూడా కొత్త ఉద్యోగం ఇవ్వలే. గత గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలే మళ్ళీ ఇచ్చారు, వాటికే తేదీలు ఇచ్చారు. ఎంత రోజులు ఆగినాం, గత ప్రభుత్వంలో మోసం మోసపోయినాం. ఈ ప్రభుత్వంలో మీకు గుర్తు చేయడం కోసం, ఇక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాది కాదు. నిరుద్యోగులు అనే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, ఏ ప్రభుత్వాలు వచ్చిన నిరుద్యోగులు పట్టించుకోవడం లేదు, నిరుద్యోగుల హక్కులు నెరవేరడం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రైవేట్ రంగంలో కూడా మీ యొక్క నియామక ప్రక్రియ group one, group two, D S C, group third అన్నీ అయిపోయినాక డిసెంబర్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర చేస్తా. ఏ విషయంలో అంటే స్థానిక రిజర్వేషన్లో మన హైదరాబాదులో మనకు ఉద్యోగాలు రావడం లేదన్న అంశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మీకు చూపించే ఒక ప్రయత్నం చేస్తా. కంపల్సరీ తెలంగాణలో పతిన పుట్టిన ప్రతి బిడ్డ, డిగ్రీ చదివినటువంటి ప్రతి యువకుడు గౌరవంగా బతకాల, టెన్షన్ లేకుండా బతకాల, చదువుకున్నందుకు దాని విలువతో కూడినటువంటి బతుకు బతకాల. ఇవన్నీ నేను మొదలు పెట్టబోతున్నా. నా జీవితం మొత్తం కూడా నిరుద్యోగులకి అంకితం. గత పది సంవత్సరాలుగా కొట్లాడుతున్నా. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి కూడా నేను ఈ యొక్క ఎక్కడ సమస్య వచ్చినా కూడా నిలదీసే ప్రయత్నం చేసిన, బీడీలో కొట్లాడిన, డిగ్రీలో కొట్లాడిన, ఒక జర్నలిస్టుల సకల జన సమ్మెలో ఆమరణ నిరాహార దీక్ష కూడా నేను చేశాను. నేను కాబట్టి ఇవాళ విద్యార్థుల తరపున నిరుద్యోగులకు ఏజెంటుగా నేను పనిచేస్తా, నా లైఫ్ ఉన్నంత వరకు పనిచేస్తా. ఇది నా యొక్క హామీ. కాబట్టి ప్రస్తుతం అయితే డిఎస్సి ఉద్యోగాలు పెంచాలా, గ్రూప్ టూ ఉద్యోగాలు పెంచాలా, ఇమీడియట్గా టెట్ ఇవ్వాలా, ఎమ్మడే టెట్ వేయాలి. టెట్టు గనక వేయకపోతే కుదరదు, టెట్ వేయాల్సిందే, గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాల్సిందే. గురుకులాలలో ఒక్క ఉద్యోగం అంటే ఒక్క ఉద్యోగం కూడా ఆగకుండా మీరు ఇవ్వాల్సిందే. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు అయితే ఇది వాళ్ళు వర్ణనాతీతం వాళ్ళ గోస. దిక్కుమాలిన జీవోలు తీసుకొచ్చి తెలంగాణ బిడ్డల్ని తెలంగాణలో నాన్ లోకల్ చేసి ఆంధ్ర వాళ్ళకి అరవై మార్కులు డెబ్బై మార్కులు హైదరాబాద్లో ఉద్యోగాలు కట్టబెడుతున్నారు. వన్ టూ సెవెన్ చేసి దొంగ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందుతున్నారు ఇవాళ. కాబట్టి వీళ్ళందరి తరపున నేను నిలబడుతున్నా. కాబట్టి ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టినా అది ఆగదు. మీకు మంచిగా మేము లెటర్ పెట్టుకున్నాం, మాకు దీక్షకు పర్మిషన్ ఇవ్వని లెటర్ పెట్టుకున్నాం, పర్మిషన్ ఇవ్వాల. సొంతంగా నా ఇంటికాడ దీక్ష మొదలు పెడతానని ప్రయత్నం చేస్తే అక్రమంగా అరెస్ట్ చేశారు. హైదరాబాద్కు దూరంగా నలభై యాభై కిలోమీటర్లు దూరంగా తీసుకుపోయారు. కానీ విద్యార్థి లోకం ఊకోలేదు, మీడియా ఊకోలేదు. మీరు ప్రజాస్వామ్యం అని చెప్పారు కదా, ఆ ప్రజాస్వామ్యమే మళ్ళీ నన్ను ఎట్లయితే తీసుకుపోయారో, ఎట్లయితే అరెస్ట్ చేశారో మళ్ళీ జాగ్రత్తగా ఇంట్లో దిగబెట్టారు. నా ఇంట్లో ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుంది. నేను సమస్యలు పరిష్కారం అయ్యాక ఆగను. ఎవరు వచ్చి బతిమిలాడినా, ఎవరు మధ్యవర్తిగా మాట్లాడినా నొప్పుకోను. ఫైనల్గా నాకు కావాల్సిన సమస్యల పరిష్కారమే. ఆ పరిష్కారం కోసం కొట్లాడుతున్నా. నేను గురుకుల వాళ్ళకు, ముఖ్యంగా గురుకుల వాళ్ళు మన్న మన్ననే వారం పది రోజుల క్రితమే వాళ్ళకి నియామక ప్రక్రియ పూర్తి చేశారు. ఇంకా మీకు వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వాల. కానీ ఇప్పటికీ మీ చేతిలోనే ఉంది. ఒక్క ఉద్యోగం ఖాళీ కాకుండా ఇవ్వడానికి మీ మీ చేతిలో ఉంది. కౌన్సిలింగ్ పెడితే అలా అయిపోతుంది. కౌన్సిలింగ్ మళ్ళీ నిర్వహించండి. ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, ఇంటర్వ్యూలు అయిపోయినాయి, మార్కుల లిస్ట్ ఉన్నది. జిఆర్ఎల్ పెట్టండి, జిఆర్ఎల్ పెట్టండి, డిసెండింగ్ ఆర్డర్లో కౌన్సిలింగ్ పెట్టండి, ఒక్క ఉద్యోగం కూడా మిగలదు. కాబట్టి నేను మాట్లాడుతున్నా, ప్రభుత్వానికి అర్థమైతే, అధికారులకు అర్థమైతే, మీ రాజకీయ నాయకులకు అర్థమైతే అర్థం చేసుకోండి. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. నిరుద్యోగుల ప్రభుత్వం అని గొప్పలు చెప్పడం కాదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీది కాంగ్రెస్ గవర్నమెంట్ నిజంగా నిరుద్యోగుల ప్రభుత్వం అయితే, మీది నిజంగా ప్రజాప్రభుత్వం అయితే తక్షణమే స్పందించండి. స్పందించకపోతే నేను విద్యార్థుల తరపున ఇవ్వాల కాదు, ముందు ముందు కూడా మీకు ముచ్చెమటలు పడతాయి కంపల్సరీ. ఇవాళ నన్ను చూసి రాష్ట్ర వ్యాప్తంగా రేపు విద్యార్థి లోకం మొత్తం ఆమరణ నిరాహార దీక్షలు మొదలు పెడితే మీరు ఏడుంటారో చూసుకోండి.
ఇప్పటికీ గురుకులాల వాళ్ళు చెప్తున్నా, మీరు మూడు వేలకు రెండు మూడు వేల రెండు వందల మంది ఉన్నారు. వన్ is two లిస్టులో ఉన్నవారు ఆరేడు వేల మంది ఉన్నారు. ప్రతి ఇల్లుని నిరాహార దీక్ష కేంద్రం చేయండి. ఎందుకు దిగిరాదు ప్రభుత్వం? ప్రతి ఇంట్లో పూలమాల వేసుకోండి. నేను ఎట్లయితే కూర్చున్నానో, నా ఇంట్లో ఎట్లయితే కూర్చున్నానో నీ ఇంట్లో నువ్వు కూర్చో, పూలమాల వేసుకో, రెండు నిమిషాల వీడియో తీయి, వాట్సాప్లో పెట్టు, ఫేస్బుక్లో పెట్టు, ఇన్స్టాగ్రామ్లో పెట్టు. అట్లా ఆరు ఏడు వేల మంది కనుక మీరు సోషల్ మీడియాని ఇలా వాడుకుంటే ప్రభుత్వం దిగొస్తుంది, మీ కాళ్ళ కాడికి వస్తుంది, ఉద్యోగాలు ఇస్తుంది. కాబట్టి ఉద్యోగాలు వచ్చిందాక నేను ఆపను, మీరు కూడా మొదలు పెట్టండి, మీరు కూడా మొదలు పెట్టండి. మొదలు పెడితే కంపల్సరీగా మీకు న్యాయం జరుగుతుంది అని ఘంటాపదంగా చెప్తున్నా. డిఎస్లో ఎన్ని పోస్టులు అండి స్కూల్ అసిస్టెంట్ ఉన్నది? ఒక్కొక్క ఒక్కొక్క రిజర్వేషన్లో సున్నాలు, ఒకటి రెండులు, ఏ సబ్జెక్టులో నాలుగైదు ఉద్యోగాలు ఏడ లేవు. మీరు ఏ ఖాళీలు గుర్తించకుండా రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తామని చెప్పారు? ఇప్పుడు నాలుగైదు వేల ఉద్యోగాలకే మీరు నానా ఇబ్బంది పడుతున్న మీరు రెండు లక్షల ఉద్యోగాలు యాడ్ చేసి యాడిస్తామని చెప్పేసి మీరు ఎట్లా హామీలు ఇచ్చారు? హామీలు అమలు చేయండి. ఇక్కడ హామీల అమలు కోసం నేను నిలబడతా, కలబడతా, విద్యార్థుల తరపున పోరాటం చేస్తా. ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా నిరుద్యోగుల పక్షాన్నే నిలబడతా. మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. చాలామంది, కొంతమంది అశోక్ సారు ఆయన ఏదో చేయడం కోసం చేస్తున్నాడని చెప్పేసి అపవాదు కూడా వేస్తున్నారు. నేను నికార్సైన వ్యక్తిని, ఒక కమ్యూనిస్టు బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన ఒక వ్యక్తిని, ఒక ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తిని, ఒక ఊర్లోకి వెళ్ళి వ్యవసాయాన్ని పొలాన్ని దున్ని వచ్చినటువంటి వ్యక్తిని, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వ్యక్తిని, ఎక్కడ ప్రైవేటు మెట్లెక్కల, ఇంటర్మీడియట్లో, ప్రైమరీ స్కూల్లో, హై స్కూల్లో, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో టాపర్గా వచ్చిన వ్యక్తిని, ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేసుకున్నటువంటి వ్యక్తిని. నేను ఇరవై సంవత్సరాలుగా జర్నలిస్టుగా పనిచేస్తున్నాను, సమాజాన్ని అధ్యయనం చేస్తున్నాను. ఈ సమాజం కోసం నేను కంపల్సరీ పాటుపడతా. కొన్నిసార్లు నేను ఈ యొక్క ఆలోచనలతో నిద్ర నైట్ కూడా నిద్రలు కూడా పోకుండా ఒక వ్యక్తిని. నేను సవాల్ చేస్తున్నా, మీ రాష్ట్ర ప్రభుత్వం నాకు యాభై కోట్లు ఇవ్వండి, రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం ఉచితంగా ఆన్లైన్ విద్య ఇస్తా. ఎన్ని రకాల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు ఉన్నాయో అన్ని రకాల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు పెడతా. ఒక బీటెక్ చేసిన వాడికి నాకు ఉద్యోగం ఎందుకు రావట్లేదో చెప్పి వాడు ఏం చదవాలో నిరూపిస్తా. మీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెడితే తెలంగాణ బిడ్డలు రాష్ట్రమే హైదరాబాద్ మొత్తంలో తెలంగాణ బిడ్డలే కనబడతారు. కొంత లాంగ్వేజ్ స్కిల్స్, కొంత టెక్నికల్ స్కిల్స్.
ఇవన్నీ నేర్పిస్తే ఏ ఉద్యోగ ఏ నిరుద్యోగి కూడా నా గవర్నమెంట్ ఉద్యోగం కావాలని కోరడు. వాడి సమర్థత ఆధారంగా ఉద్యోగం వస్తుంది. వాళ్ళకి కావాల్సిన వాళ్ళ స్కిల్స్, సబ్జెక్ట్ ఉన్నది, నాలెడ్జ్ ఉన్నది, అవగాహన ఉన్నది, కానీ లాంగ్వేజ్ స్కిల్స్ లేవు, టెక్నికల్ స్కిల్స్ లేవు. ఇవన్నీ నేర్పియండి. ఏం బాధ్యత కాదా ప్రభుత్వానిది? వేల కోట్ల రూపాయలు రాత్రికి రాత్రి జీవోలు తీసుకొస్తారు. ఒక గురుకుల వాళ్ళకి జీవో ఎందుకు తీసుకురారు? ఒక గ్రూప్ టూ పోస్ట్ ఎందుకు పెంచారు? నిరుద్యోగులు అంటే అంత చిన్న చూపా? నిరుద్యోగులు అంటే చిన్న చూపు కాదు, నిరుద్యోగులే మీ బతుకులు మారుస్తారని మీకు నిరూపించే ఒక ప్రయత్నం చేస్తా. ఓ నిరుద్యోగ యువత, మీరు గనక కలిసికట్టుగా లక్ష మంది ఒక్క దగ్గర చేరగలిగితే ఏ ప్రభుత్వమైనా దిగురమ్మంటే దిగొస్తుంది. మనలో నిరుద్యోగుల ఐక్యత లేదు. ఐక్యత లేనంత కాలం ఈ ప్రభుత్వాలు ఇట్లనే ఆటలాడుతాయి. వాళ్ళు డిగ్రీ చేసిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. డిగ్రీలు చదివినా కూడా కనీసం ఉపాధి హామీ పనిపోయే దౌర్భాగ్యమైన పరిస్థితులలో డిగ్రీ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. డిగ్రీ చదివిన వాడికి, బీటెక్ చేసిన వాడికి, ఎంటెక్ చేసిన వాడికి పదివేల రూపాయలు కూడా జీతం రాని ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో జీవితాలు కొనసాగిస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఏండ్లు ఏండ్లు చదువుకుంటూ పది సంవత్సరాల పాటు దాంట్లో మునిగిపోతున్నారు. వాళ్ళ జీవితాలు ఎడిపోతున్నాయో తెలవడం లేదు, పెళ్ళిళ్ళు కావడం లేదు. ఒక నైరాశ్యం, ఒక అసంతృప్తి, ఏంటి జీవితం అని ప్రతిరోజు ప్రశ్నించుకుంటా నరక యాతన అనుభవిస్తుంది తెలంగాణ యువత. కాబట్టి తెలంగాణ యువతలో కంపల్సరిగా మేల్కొల్పాలా, తెలంగాణ యువతను ముందుకు నడపాలా, వాళ్ళల్లో ఒక చైతన్యం తీసుకురావాలా, వాళ్ళ టెక్నికల్ స్కిల్ నేర్పాలా, వాళ్ళకు లాంగ్వేజ్ స్కిల్స్ నేర్పాలా. నీ చదువులో సమర్థత ఉందని నిరూపించే ప్రయత్నం చేస్తే అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అవకాశాలన్నీ మన ప్రభుత్వం మెడలు వంచి చేయించుకోవాలా. ఏదో గవర్నమెంట్ ప్రోగ్రాంలు పెడతారు, ఉత్తుత్తి ప్రోగ్రాంలు పెడతారు, డబ్బులు కాజేస్తారు, కానీ అవి ఎక్కడ కూడా క్వాలిటీ ఉంటుంది అంటే క్వాలిటీ ఉండదు. కాబట్టి నాకు ఇవ్వండి, యాభై కోట్లు ఇవ్వండి, రాష్ట్రంలో ఉన్న ఇరవై లక్షల యువతకు నేను మీకు స్కిల్స్ నేర్పించి నేను చూపిస్తా. ప్రతి రూపాయి మీ ఖర్చు ఖర్చుతో సహా మీ ప్రతి రూపాయి మీకు చూపిస్తా, లెక్కలు చూపిస్తా, నిరుద్యోగులు అంటే ఏంటో మీకు చూపిస్తా మీకు. కానీ ఎవరికి చిత్తశుద్ధి లేదు, మంత్రులకు అవగాహన ఉండదు, ఏం చెయ్యాలో చెప్పరు. ఐఏఎస్ ఆఫీసర్లు మూర్ఖంగా ఇష్టారాజ్యంగా మేము ప్రపంచంలో మేధావులం తప్ప ఇంకెవరు లేరు అన్నట్టు దిక్కుమాల జీవోలు తీసుకొచ్చి వ్యవస్థ పైన వ్యవస్థను మార్చే ప్రయత్నం చేస్తారంటే చెయ్యరు. ఈ వ్యవస్థ మారదు, ఎవడు బతుకు వాడిది అన్నట్టుగా, మాకేంటి సంబంధం అన్నట్టుగా చదువుకున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు ఇవాళ మూర్ఖులుగా ప్రవర్తిస్తున్నారు.
ఏ ఒక్క రోజున గవర్నమెంట్ స్కూల్ పోయారా? గవర్నమెంట్ స్కూల్ మార్చే ప్రయత్నం చేసిరా? నిరుద్యోగుల సలహాలు ఇచ్చారా? చెయ్యరు. ఎందుకంటే నీకు ఉద్యోగం వచ్చింది, నువ్వు దర్జాగా సంపాదించుకున్నావు, అవినీతి సొమ్ము దిగమింగుతున్నారు. రాజకీయ నాయకులు, అధికారులు కలిసి ఇవాళ సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. ఇక్కడ సమాజాన్ని మార్చాల్సిన అవసరం ఉన్నది. ఓ నిరుద్యోగ యువత కలవండి, కలిసికట్టుగా చేయి కలపండి, కష్టపడండి, పుస్తకాలని మొత్తంగా నమిలి తిన్నట్టుగా చదవండి, టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోండి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ నేర్చుకోండి. ఎందుకు మారదు నీ బతుకు? నీ బతుకు నీ చేతుల్లోనే ఉంది. ఇక్కడ మనందరం కలవాలా, మారాలా, వ్యవస్థని మార్చాలని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి దీనిలో భాగంగా ప్రతి నిరుద్యోగ యువతలో చైతన్యం కల్పించి మీ అందరిని ఏకం చేసి ప్రభుత్వాల మెడలు వంచి మన స్కిల్స్ నేర్చుకుందాం, ఈ వ్యవస్థను మార్చే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుంది. రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగి ఇవాళ నాకు మద్దతు నిలబడండి, నేను మీ మద్దతుగా ఉంటా. ఈ వ్యవస్థలో నా వంతు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తా. ఇవాళ నేను సవాల్ చేస్తూ ఉన్నా, నేను సంపాదించే ప్రతి రూపాయిలో ఫిఫ్టీ పర్సెంట్ ఈ సమాజం కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. నేను నేను పెద్దగా సంపాదించింది ఏం లేదు, కానీ ముందు ముందు కనుక సంపాదిస్తే ఈ నిరుపేద విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం నేను ఖర్చు పెడతా. అట్లా ముందుకు రండి, ఈ వ్యవస్థను మార్చుకునే ఒక ప్రయత్నం చేద్దాం. నా నిరాదీక్ష కొనసాగుతుంది. సమస్యలు పరిష్కారం అయ్యి వదిలిపెట్టేది లేదన్న అంశాన్ని ఇక్కడ మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నా. Thank you.